రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు విద్యాశాఖ తీసుకొచ్చిన ముప్పై అరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఏ చీకటి ఉత్తర్వులను రద్దు చేయాలని పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షులు భాస్కర్, జిల్లా ప్రధాన కార్యదర్శి మహేందర్లు డిమాండ్ చేశారు. సోమవారం జిల్లా కలెక్టర్ ఎదుట ఉత్తర్వులు పత్రాలను దగ్ధం చేశారు. పాఠశాలలోకి మేనేజ్మెంట్ కమిటీ సభ్యులు, విద్యార్థుల తల్లిదండ్రులు మినహా ఎవరిని అనుమతించొద్దనడంతో ప్రజాస్వామిక హక్కులను కాలరాయడమేనని విమర్శించారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోను తక్షణమే ఉపసంహరించుకోవాలని, లేకపోతే విద్యార్థి సంఘాలు అన్ని ఏకమై పెద్ద ఎత్తున ఆందోళనకు సిద్ధమవుతాయని హెచ్చరించారు.
అంటే అంటే
కూటమి ప్రభుత్వం ఆగస్టు ఒకటో తేదీన ఒక చీకటి జీవోని తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి విద్యార్థి సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, ప్రశ్నించే వాళ్ళు కూడా పాఠశాలలో కానీ కళాశాలలో కూడా ప్రవేశం లేకుండా ఈరోజు జీవోని తీసుకురావడం జరిగింది. ఆ జీవోని తక్షణమే ఉపసంహరించుకో.